యమా! ఏమంటివి, ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట, ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రములు సైతం మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న మా నారీమణి సావిత్రిది ఏ జాతి? మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుణ్ణి ప్రత్యక్షము గావించి నీ పాశమును సైతం గడ్డిపోచగా నించి ప్రాణహరులైన మిమ్ములనే ప్రాణ భయంతో పరిగెత్తించిన పసివాడు మార్కండేయునిదే జాతి? మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న నీవు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారం! నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడు అన్న కించ భావాన్ని కూకటి వేళ్ళతో సైతం పెకిలించి వేసెదా. మొక్కులు పొందే ముక్కోటి దేవతలు, దిక్కులు నేలే అష్టదిక్పాలకులు, మనుగడ పంచభూతములు జయ హో నరుడా అని హర్షితముగా సింహాసనమును అధిష్ఠించెదా. వర్ణమణిమయ ఖచితాలంకృతమైన ఈ సభా మందిరమున మా పుట్టిత సేవాదక్ష పరివార సమూహ మధ్యమున భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన ఈ రౌరవమున సర్వదా సతత సతత శాశ్వత పాప పంకితమైన కుల మత జాతి కూపమును శాశ్వతముగా సమూహముగా ప్రక్షాళన గావించెదా. Any doubts?